కరీంనగర్లోని చైతన్యపురి కాలనీ మహాశక్తి ఆలయానికి ఒక ప్రత్యేక స్థానముంది. బతుకమ్మ దసరా పండగ వచ్చిందంటే చాలు ఆ ప్రాంతమంతా భక్తి ప్రపత్తులతో యువతీ యువకులు భవానీ దీక్షలు చేపడుతూ ఉంటారు. ప్రతిరోజు అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేస్తూ భక్తులందరూ అమ్మ కృపకు పాత్రులవుతూ ఉంటారు. మహాశక్తి ఆలయంలో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాదుర్గా అమ్మవార్లు దర్శనమిస్తూ ఉంటారు. ముఖ్యంగా బతుకమ్మ దసరా పండగలకు మహాశక్తి ఆలయానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ పండగలకు ఆలయ ప్రాంగణమంతా యువతీ యువకులు భవానీ దీక్షా పర్లతో వేలాది మంది అగుపిస్తూ ఉంటారు. ఒకప్పుడు అమ్మవారి దీక్ష చేపట్టేందుకు విజయవాడకు వెళ్తూ ఉంటారు. కానీ కరీంనగర్కు చెందిన వేలాది మంది భక్తులు దాదాపు నెల రోజుల పాటు మహాలక్ష్మి ఆలయంలో భవానీ దీక్షలు తీసుకుంటూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. శనివారం రోజున అమ్మవారు శాకాంబరి మాత అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి టెంపుల్ ఉంది, కానీ ఇప్పుడిప్పుడే ఈ టెంపుల్ బాగా డెవలప్ అవుతుంది. ఈ టెంపుల్ విశేషాలు తెలిసి నేను ఈ ఇయర్ మాల వేసుకున్నా. నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మూడు దేవతలు ఉన్నాయి, మూడు దేవతలు ప్రతిష్ఠించబడినవి.
ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి గుడి ఉంది అని మాకు ఈసారి వేసుకోబుద్ది అయ్యి వేసుకున్నాము. ఎందుకంటే దుర్గాదేవి చాలా మహిమగల దేవత అని మా కోరికలు తీస్తుందని వేసినాం. ఇక్కడ మన భక్తులకు కానీ అందరికి కానీ చాలా విశాలంగా ఉంది. చాలామంది ఎంతోమంది కోట్ల మంది వస్తున్నారు. మన కరీంనగర్లో మన shakthi temple అనేది చాలా ఫేమస్ అయింది.
ఇక్కడ మహాశక్తి దేవాలయంలో ఏ మొక్కులు కోరుకున్నా కూడా అమ్మవారు తీర్చడం జరుగుతుంది. నాకైతే నేను అనుకున్న మొక్కు ఒక తీర్చడం జరిగింది.
ప్రసిద్ధిగాంచిన మహాశక్తి ఆలయంలో నిత్యం వేలాది మంది భక్తులు భవానీ దీక్ష చేపడుతున్నారు. ఆలయ విశిష్టతను తెలుసుకుని దీక్ష చేపడుతూ దర్శనానికి వచ్చి అమ్మవారి సేవలో తరిస్తున్నామని భక్తులు తెలియజేశారు. ఉత్తర తెలంగాణలో ప్రాచుర్యం పొందిన ఆలయమని సినీ గేయ రచయిత గుండేటి రమేష్ అన్నారు. త్రిమూర్తి స్వరూపిణులు ఒకే ఆలయంలో ఉండడం విశిష్టత అని చెప్పారు. అమ్మవారి అలంకరణకు కర్ణాటక నుండి ప్రత్యేకంగా బ్రాహ్మణోత్తములను తీసుకువచ్చామన్నారు. 10,000 మందికి పైగా దీక్షలు చేపడుతున్నారని తెలిపారు.
కరీంనగర్ నడిబొడ్డులో గల మహాశక్తి ఆలయం చాలా మహిమాన్వితమై ఉత్తర తెలంగాణలోనే ముగ్గురు అమ్మవార్లు ఉన్నటువంటి, అంటే మహాదుర్గా, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపిణిగా ఉన్నటువంటి దేవాలయం ఉత్తర తెలంగాణలో ఎక్కడా లేదు. అది కేవలం మన కరీంనగర్ పట్టణంలో ఉండడం కరీంనగర్ జిల్లా పౌరులు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఈ ఆలయం కేవలం 14-15 సంవత్సరాల్లోనే తెలంగాణ అంతటా ఈ యొక్క అమ్మవార్ల యొక్క మహిమలు విని చాలామంది చాలా దూరంకి వెళ్ళి వచ్చేసి కూడా ఇక్కడ భవానీ దీక్షలు స్వీకరిస్తున్నారు. ఒకప్పుడు విజయవాడలోనే భవానీ దీక్ష స్వీకరించేవారు, కానీ ఇప్పుడు కరీంనగర్లోనే దీక్షలు వేసుకొని మాల విరమణ కూడా ఇక్కడే చేస్తున్నారు. ఈ యొక్క టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మన రోజు ఉదయం పొద్దున 7:45 మహాహారతి ఉంటుంది. అలాగే మన రోజు పొద్దున 8 గంటల నుంచి అమ్మవార్లకు ప్రతిరోజు నిత్య దీప ధూప నైవేద్యాలు, ఆ యొక్క అమ్మవారి నవ దుర్గ రూపాల అలంకరణ. ప్రత్యేకంగా ఈసారి ఏంటంటే కర్ణాటక నుంచి అమ్మవారి అలంకరణకు ప్రత్యేకించి బ్రాహ్మణోత్తములను, వేద పురోహితులను తీసుకురావడం జరిగింది.